ఓం శ్రీ పరమాత్మనే నమః. జై శ్రీరామ్. వాల్మీకి మహర్షి రచించిన ఆది కావ్యమగు శ్రీమద్ రామాయణము అను మహాకావ్యము ఎవ్వరు చదివినా వారికి ఆయురారోగ్యములు, కీర్తి ప్రతిష్టలు కలుగును. ఇది విన్నవారికి విజయములు లభించును. సమస్త పాపములు తొలగిపోవును. ఇంకను రామాయణములో శ్రీరామ పట్టాభిషేకము అనే ఘట్టము వింటే సంతానములు సంతానము కలుగని వారికి సంతానము కలుగును. సంపదలు ప్రాప్తించును. ఈ భూమండలమున పేరు ప్రతిష్టలు వర్ధిల్లును. ఈ కావ్యమును ఎవరు స్త్రీలు వింటారో వాళ్ళకి శ్రీరాముడే పుత్రునిగా కలిగినటువంటి పుత్రులు కలుగును. వారు కనిన పుత్రుల వలన వారి కీర్తి ప్రతిష్టలు పెరుగును. కలకాలము ఆ స్త్రీలు వర్ధిల్లుదురు. ఈ శ్రీరామచంద్ర ప్రభువు వృత్తాంతమును, రామాయణ గాథను వినిన కోపాన్ని జయించెదరు. దారిద్ర్యాది దుఃఖములు తొలగి విముక్తులగుదురు.
దీర్ఘకాలము దూరమైన కుటుంబ సభ్యులు మొదలగు బంధువులు కలుసుకొందురు. శ్రీరాముని అనుగ్రహము వలన కోరికలు అన్నియును నెరవేరును. ఎక్కడ శ్రీరామ విజయ గాథలను వింటారో అక్కడ దేవతలు కరుణ చూపుదురు, దేవతలు ప్రసన్నమగుదురు. వారి కుటుంబముల యొక్క దుష్ట గ్రహ బాధలు తొలగిపోవును. స్త్రీలు ఉత్తమమైన పుత్రులను పొందుదురు. సకల శుభములు వారి ఇంట కొలువగును. ఈ ఇతిహాసమును భక్తి శ్రద్ధలతో పఠించిన వారికి పాపములు తొలగిపోవును. దీర్ఘ ఆయురారోగ్య సంపదలు ప్రాప్తించును. ఐశ్వర్యములు పొందుదురు. దీని శ్రవణము వలన, ఈ రామాయణ శ్రవణము వలన కుటుంబము అందరూ ఆరోగ్యముగా ఉండెదరు. ఆ కుటుంబములో వృద్ధి కలుగును, ధనధాన్య సమృద్ధి కలుగును. స్త్రీలకు ముఖ్యముగా సుఖములు ప్రాప్తించును, కీర్తి ప్రతిష్టలు కలుగును. ఈ ఇతిహాసము చదివిన వారికి, వినిన వారికి సకల ఐశ్వర్యములతో పాటు సత్సాంగత్యము, సత్పురుషుల సాంగత్యము కలుగును.
ఈ రామాయణ సంహితను ఏ ఇంట ఉండునో ఆ ఇంట కలి బాధలు ఉండవు. యముని చూపులు ఆ ఇంటిపై పడవు. రామాయణ సంహితను భక్తితో వ్రాసిన వారికి స్వర్గ సుఖములు లభించును. రామాయణ కావ్యము ఉన్న ఇంటిలో శుభములు కలుగును, దుఃఖములు తొలగిపోవును, ఆనందము ప్రశాంతత ఉండును. ఆ ఇంటిలో కుటుంబ సభ్యులు ఆయురారోగ్యములు కలిగి ఉండెదరు. ఆ ఇంటినందు సర్వ శుభాలు ఉండెను. వారి ఇంటిలో ఉన్నతి, సమృద్ధి, వృద్ధి కలుగును. వారి కుటుంబంలో పిల్లలు మంచి చదువులు అభ్యసించి ఉన్నత ఉద్యోగములు పొందెదరు. ప్రతి ఇంటి యందు శ్రీరామాయణ పఠనము జరగవలెను. వారి ఇంటిలో రామాయణ పుస్తకము ఉండవలెను. జై శ్రీరామ్, జై సీతారాం. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.